ఈ పక్కకు వచ్చి ఏడుపు వస్తుంది నాకు. మళ్ళీ నేను ఇంట్లో పోతే నేను ఏడుచ్చి మా అమ్మ ఏడుస్తుంది.
మొహంతో నీళ్ళు కడుక్కోపో, నీళ్ళతో మొహం.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు అయితే అమ్మ దగ్గరికి వచ్చాను. మళ్ళీ మళ్ళీ వచ్చావా అనుష అంటే పెద్దాకులు రాం కదా, ఏదో 40 డేస్ అయిపోయిన వరకు ఎవరైనా సరే వస్తూ ఉంటారనమాట. నేను కూడా ఇంకా సాటర్డే ఈవినింగే వచ్చాను. సండే మార్నింగ్ వచ్చి సండే ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు కదా అనుష అంటే, అమ్మ దగ్గర మోస్ట్లీ నైట్ టైమే స్పెండ్ చేయాలన్నమాట, డాడీ గుర్తు రాకుండా. సో అందుకే నేను నైట్ టైం రావడానికి ప్రయత్నిస్తాను, నైట్ టైం ఉండడానికి ప్రయత్నిస్తాను. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాను అనమాట. లేదంటే నేనంత సావులు తెచ్చి అంత కోసమడి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి నైట్ అర్ధరాత్రి 6కే మనకి మబ్బు అవుతుంది కదా, ఉండాల్సిన అవసరం లేదు కదా మనకి. అందుకే నేను ఎంత ఇదైనా సరే నైట్ వస్తాను. ఒక నైట్ రెండు నైట్లు ఉంటాను, మూడో నైట్కి అయితే వెళ్ళిపోతాను నేను. సో ఇంకోటి విషయం ఏంటంటే, చాలామంది ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అంటే భయపడి వస్తూ ఉంటారు కదా, బొచ్చెలు బొచ్చెలు పెట్టుకుని కొట్లాడుతూ ఉంటారు ఫ్రీ బస్ కోసం. సో నేను అందుకే ఈ బస్సు అయితే చూపిస్తున్నానండి. నిజంగా ఇదైతే చాలా అంటే చాలా కంఫర్ట్గా చాలా మంచిగా ఉందన్నమాట బస్సు. ఇంకా ఆ పాత బస్ స్టాండ్ నుంచి ఇంటి దగ్గరికి 70 రూపాయలు అడిగినాడు అనమాట ఆటో వాడు. నిజంగా ఆస్తి అడిగినాడు. మా నాయన అయితే 10 ఇస్తాడనమాట, నిజంగా 10 ఇస్తాడు. ఇది అక్కడ అమ్మ బండి పెట్టేది, ఇంకా నాన్న లేడని అమ్మ బండి కూడా పెట్టలేదు. ఇది మా ఇంటికి వెళ్ళే దారి. బెండకాయ తలింపు ఏం చేయాలి ఇప్పుడు?
పుల్లగూర అన్నం అంటే పెట్టు.
తింటావు పులగూర అన్నము?
బాత్రూమ్ లైట్ ఆఫ్ చేస్తాను.
మొన్నటి కాడికి బెన్నెనే వచ్చినాలేమా? మొన్నటి కాడికి బెన్నెనే వచ్చినాడా? బాబు ఇంటికనే అన్నాడు. వాడు బడి వేచాక రెడీ అయినా నేను.
నేను బడి పోయేసేసరికి అమ్మ చీర కట్టుకుంటాను. పులగూర అన్నం పెట్టు. పెరుగు పెరుగు.
బెండకాయ తాలింపు వేచా?
వద్దు. నువ్వు బెండకాయ తాలింపు నువ్వు ఇంట్లో ఏ చదువు చేస్తానా?
అట్లనే.
తింటా.
చూపి వానికి చూపి పెరుగు ఫ్రిడ్జ్లో ఉందిరా, ఫ్రిడ్జ్లో వేయచ్చు.
ఇప్పుడు వద్దు. ఇది
అది నీళ్ళే.
ఫ్రిడ్జ్ డాడీ తెచ్చినాడు.
ఫ్రిడ్జా? మీ నాయన వచ్చింది లేమన్నా?
పెద్ద బీరువా.
అన్నీ మీ నాయనే.
పెద్ద బీరువా తాలేదా?
తెచ్చినాడు.
ఏది?
ఆ ఇంకోరంత
ఇందకనియా వీళ్ళు కాదు, వీళ్ళు లేరు కదా మా అప్పుడు.
ఎప్పుడు?
ఈ పెట్టినాక వాళ్ళు మొన్న లేరు కదా వీళ్ళు.
అవు కదూ. ఏ ఒక నీళ్ళు పోసి అట్ట కలిపి పోయి తినడు.
తింటాడు.
మరి
పట్టుకోకనియా.
ఈడు వచ్చే వాళ్ళకి లేవా అయితే?
ఆహా లేవు, అడిగింది వాడు.
అందుకే
మేము మర్చిపోయిందా మామ?
కన్నయ్య కింద కూర్చో, కింద కూర్చో. అయినా
ఓకే.
6:10 నిమిషాలు తక్కువ ఉంది మా ఊదిగడ్డలు పెట్టద్దు నాయనకి. 6కు 10 నిమిషాలు తక్కువ ఉంది, నాన్నకి ఊదిగడ్డలు పెట్టాలి. అప్పుడు కూడా కొంచెం తీస్తా వీడియో.
తీసుకో.
ఊదిగడ్డలు అంటే అమ్మమ్మ చూపి
అది ఆడాయి ఈ వల్ల అందుతాయి.
రెండామా బియ్యంలో గలాస్ ఉంది అని ఆ బియ్యమే తీసుకోవాలనా?
ఉందిపో.
ఆ బియ్యమే
బియ్యం ఈడ అయిపో పెడతా నేను, నువ్వు ఆడైపో.
సరేమా. ఈ ఊదిగడ్డలు నిలవండి నీకు
ఉండాయి పోగాడా చిన్న చెమ్ముతో నీళ్ళు ముంచుకొని పో. అదాడ తీరమ్మ చెమ్ము చెమ్ము సరిపోతాయా? ఏ ఆ బిందెలో ముంచుకో.
సరిపోతాయమా? ఉన్నాయమ్మా, ఫిల్టర్ నీళ్ళేనా?
నువ్వు సరిపోతాయి పో, కొండపో.
రెండు గలాసులు ఉన్నాయి మాడా. ఈ పక్కకు వచ్చి ఏడుపు వస్తుంది నాకు.
ఎలక ఎలక లేకపోయింది.
నాకు ఈ పక్కకు వచ్చే ఏడుపు తన్నుకొని వస్తుంది, నాకు అసలు ఉండబుద్ధే కాదు.
ఇక్కడ పెడుతున్నావు అమ్మ?
కాస్త ఎనుక్కుండమ్మా.
మళ్ళీ నేను ఇంట్లో పోతే నేను ఏడుచ్చు, మా అమ్మ ఏడుస్తుంది.
మొహంతో నీళ్ళు కడుక్కోపా, నీళ్ళతో మొహం. అప్పుడే పట్టున్నావు.
పెట్టిన, ఆడికి పెట్టినా, ఆడా పెట్టినా కన్నా.
అయ్యా అయ్యా ఏడన్నాడు ఏడన్నాడు? దారిలో ఎక్కించుకొని వచ్చినారా? వాళ్ళు వాళ్ళు చూడు ఏమన్నా?
అమ్మా తినిపించాను మా అమ్మమ్మ.
ఉమ్, ఉమ్.
నోట్లో నోట్లో ఇరుక్కుంది.
ఆ రోజు నేను సరిగా చూపించలేదు కదా మా అమ్మ వాళ్ళ ఇల్లు ఒక్కటే. ఆ రోజు మా బావ ఉన్నాడు, కొంచెం భయం వేసింది వీడియో తీయడానికి, అందుకే ఈరోజు చూపిస్తున్నా చూడండి. మొత్తం ఆ ఇంట్లో నుంచి ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయినాం అనమాట. అమ్మకి గ్యాస్ పొయ్యి కూడా ఇది ఇటు సైడ్ పెట్టించానండి నేను. ఇటు సైడ్ నేను ఇందాక అర్మానికి అన్నం పెట్టాను కదా, అటు సైడ్ పెట్టించాను అమ్మకి గ్యాస్ పొయ్యి కూడా. ఎందుకంటే అంటుతుందిలే. ఒకవేళ అమ్మ గ్యాస్ పొయ్యి ఇక్కడ పెట్టుకునింది అనుకోండి, ఈ రేకులు డాడీ ఇక్కడే పడుకుంటా ఉన్నాడు కదా ఎప్పుడు. చిన్ని ట్రా చిన్ని, డాడీ ఇక్కడే పడుకుంటా ఉన్నాడు కదా ఎప్పుడు. సో ఈడ పడుకుంటా ఉన్నాడు, ఈడ పండబెట్టినారు చనిపోయినప్పుడు. సో అమ్మకి ఈ గుర్తు కూడా రాకుండా ఉండాలనేసి నేను ఇక్కడ పెట్టిలేదని, ఎందుకంటే ఇక్కడ రేకులు ఉంచి ఇచ్చినాడు కదా ఆ ఇంటికి, ఇక్కడ రేకులు ఉంచి ఇచ్చినాడు కదా, అమ్మకి వద్దు పో, ఈ గుర్తు కూడా ఇంకా రాకూడదు డాడీకి అన్న ఒక ఉద్దేశంతో గ్యాస్ అక్కడే పెట్టించాను అనమాట. సో అది వాష్రూము, ఒక డమ్మి ఇక్కడ పెట్టుకుంది, ఫ్రిడ్జ్ ఇక్కడ వేసింది, బియ్యం మూటలు ఇక్కడ వేసింది అనమాట. ఈ బియ్యం మా అమ్మకు సంవత్సరము 2 సంవత్సరాలు వచ్చాయి. హలో, ఏం జ్ఞానిపా, ఇప్పుడే వచ్చిన ఒక అర్ధ గంట అవుతుంది అమ్మకాడికి.
అమ్మా
అమ్మ ఏదో సెల్లు దగ్గర పెట్టుకోవద్దుకే తల్లి. ఫ్లాష్.
అమ్మమ్మ పడింది.
అవులే, నేను నా సెల్లులో బస్కి వచ్చినాకే, వాళ్ళు లేకుంటే నేనెందుకు, నువ్వు వద్దుపోండి అంటారు నన్ను. ఎందుకే అక్కడ బయట పో, బయట పో. ఎందుకే
నా భయం.
ఎందుకు పోతావు పొద్దున్న అంటే ఎవరు? సరేలే, మాట్లాడతావు అమ్మతో? అన్నం వండుతుంది. సరే, నేను మళ్ళీ అమ్మ అన్నం వండినాక నా సెల్లులో వీడియో కాల్ చేస్తాలే. నేను వీడియో ఎత్తుతానా, నువ్వు మాట్లాడేది కూడా వీడియో పడుతుంది. వీడియో ఎత్తుతానా, నువ్వు మాట్లాడేది కూడా వీడియో పడుతుంది. నేను చేస్తాలే 2 నిమిషాల, దగ్గర పెట్టుకో సెల్లా.
కట్ చేయాలమ్మా?
కట్ చేయకు మా. గంటలు ఇక్కడ తగిలించుకుంటావమ్మా, ఇక్కడ తగిలించుకుంటావా?
మన ఈసారి వచ్చేటప్పుడు మన ఇంట్లో ఉన్న స్టిక్కర్స్ తెద్దామా?
అట్లా ఆడుకోపాడు. తెచ్చినా నేను.
తెచ్చినావా? నా టెస్ట్.
గంటలు తగిలించుకోనికి ఈ స్టిక్కర్లు తెచ్చిన అమ్మమ్మకి.
భలేగుంది మా.
గంటలు తగిలించుకోనికి తగిలించుకుంటే ఉంటాయి కదా, మళ్ళీ ఇంకో గంటల కోసం యాడికన్నా పోయే పని లేకుండా. అయిపోయిందమ్మా, వంచినావా గంజి? వచ్చేదా నేను ఆడికి?
మళ్ళీ తగిలి చూడు, ఇప్పుడేం కాదు.
ఒక ట్రైల్ వేద్దాం ఒకటి.
ఆ పైన ఒకటి పెట్టుమా.
ఇది ఏమంటారమ్మా దాన్ని?
వాల్ వాల్. ఏందమ్మా ఇది ఎట్టొచ్చింది?
ఇది తునిగిపోయింది అనుకో, తాత అంగ ఏం లే, కొడతాడు. ఉంలే, ఆడున్నాడు ఆసుపత్రి కాడ. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చాడు.
ఏం బిత్తర మొఖం వేసుకొని చూస్తున్నారా?
వచ్చాడు రా, వచ్చాడు. మంచి సార్లకి రెండు గరిపికి మళ్ళీ చూద్దాము.
ఎందుకు మరి రెండు?
ఉన్నీలే.
2 గంటలు పెట్టుకుంటావా అమ్మమ్మ?
అన్నయ్య మంచి మాదిరి వచ్చాడు. ఏం రా అర్మాను?
కూర్చొని కుర్చీ లేకోకుండా చేసినావు కదా నాయనా అంటాడు.
ఇటు తగిలిచ్చే మా.
అప్పుడు
తగిలిచ్చే ఉంటాయి మా ఈడ. అట్లా ఉంటాయి తగిలిచ్చే గంటలు ఆడ. నువ్వు ఊడిపో ఎప్పుడు. ఇప్పుడు మా అసిన అక్కడ హైదరాబాద్ పోయి ఎన్ని నెలలు అవుతుంది, అన్ని నెలల నుంచి ఊడిపోనే ఊడిపోలే ఊరు అసలు. ఇట్లా వరుసగా ఒక మూడు నాలుగు పెట్టుకున్నావు అనుకో, కనిపించుకోవచ్చు.
అత్తల కొన్ని, ఇత్తల కొన్ని.
నువ్వు ఆడుకో.